జై శ్రీమన్నారాయణ ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం గ్రంథానికి నమస్కారం నిగమకల్పతరోర్గలితం ఫలం సుఖముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావకా శ్రీసుకయోగేంద్రుల వారికి నమస్కారం యం ప్రవ్రజంతమేతమపేతృత్యం ద్వైపాయనో విరహాతర ఆజుహావా పుత్రేతి తన్మయతయా తరవేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షిల వారికి నమస్కారం నారాయణం ారాయణం నమస్కృతరం దేవీం సరస్వతీం వ్యాసం తదిరేత్ శ్రీమద్భాగవతం ప్రథమస్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ తెలియచేస్తూ ఉన్నాడు ఓ మహర్షులారా పరీక్షిన్నరేంద్రుడు శ్రీసుకయోగిని సేవిస్తూ ఓ మహాయోగి మీరు సామాన్యులు గుర్తించటానికి కూడా వీలు లేకుండా వనాలలో నివసిస్తూ ఉంటారు అయితే సంసారములో ఉంటూ మహా అపచారము పాపము చేసి మరణించటం కోసము సిద్ధంగా ఉన్నటువంటి నాకు మీరు ఇప్పుడు దర్శనమిస్తున్నారు ఓ మహాయోగి ఇదంతా కేవలం శ్రీకృష్ణ భగవానుని అనుగ్రహం వల్లనే సాధ్యపడుతుంది కదా ఓ యోగీశ్వర మీరు యోగినా పరమం గురు యోగులకే పరమ గురువు మీరు అందుకని ఒక్క ప్రశ్న అడుగుతున్నాను ఓ యోగీశ్వర పురుషస్య ఇహ యత్ కార్యం మ్రియమాణస్య ఓ మహాయోగి చనిపోవుటకు సిద్ధంగా ఉన్నటువంటి మానవుడు ముక్తిని పొందటం కోసం జనన మరణ చక్రములో నుండి ముక్తిని పొందటం కోసం ఏం చెయ్యాలి ఓ యత్ శ్రోతవ్యం ఏది వినాలి ఓ మహాయోగి యజ్జప్యం ఏది జపించాలి ఓ శ్రీసుకయోగీ యత్ స్మర్తవ్యం ఏది స్మరించాలి యత్ భజనీయం ఎవరిని పూజించాలి ప్రభో బ్రూహిమే ఓ ప్రభో నాకు ఆ ప్రశ్నలకు సమాధానాన్ని అనుగ్రహించండి ఏమి చింతించినన్ ఏమి జపించినన్ ఏమి కావించినన్ ఏమి వినినన్ ఏమి సేవించినన్ ఎన్నడూ సంసార పద్ధతి బాసిన పదవి కలుగు అని పరీక్ష నరేంద్రుడు శ్రీసుఖయోగిని అడుగుతూ ఈ రకంగా కూడా అడుగుతూ ఉన్నాడు ఓ మహాయోగి యద్వా విపర్యయం ఏం చేయకూడదో కూడా చెప్పండి ఏం వినకూడదో కూడా చెప్పండి దేనిని స్మరించకూడదో కూడా ఆ రహస్యాలన్నీ దయచేసి ఓ మహాయోగి నాకు వివరించండి అని నరేంద్రుడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు ఓ మహాయోగి మీరందరూ గృహస్థుల గృహములకు రానే రారు వచ్చినా సరే న లక్ష్యతేహి అవస్థానమపి గోదోహనం క్వచిత్ ఆవు పితికినంతటి కాలము కంటే అధికంగా ఏ గృహస్థు ఇంటి ముందర మీరుండరు అది నాకు తెలుసు గురుడవు యోగి విభుడవు అందుకే నిన్ను ఉండమని అనలేను కానీ మీరు నన్ను అనుగ్రహించి నేను సిద్ధిని పొందటం కోసము కావలసినటువంటి సాధనాన్ని అనుగ్రహించాలి అని నరేంద్రుడు ప్రార్థన చేశాడు శ్రీసుఖయోగిని అప్పుడు శ్రీసుఖయోగి ప్రత్యభాషత ధర్మజ్ఞో భగవాన్ బాదరాయణిహీ వ్యాసనందనుడైనటువంటి శ్రీశుకుడు పరీక్షిత్తు వేసినటువంటి అడిగినటువంటి ప్రశ్నలన్నీ విని మృదు మధురమైనటువంటి సమాధానాన్ని ఇవ్వటం కోసం సిద్ధపడుతూ ఉన్నాడు లోకాలన్నింటినీ కూడా తరింప చేయగలిగినటువంటి అద్భుతమైనటువంటి ఉపాయాన్ని ఇవ్వటం కోసం శ్రీశుఖయోగీంద్రుడు సిద్ధపడుతూ ఉన్నాడు దీనితో ప్రథమ స్కంధము సమాప్తమయ్యింది ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భై శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే తవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరు వేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ